సెప్టెంబర్ పద్దెనిమిది నాడు మన వేములవాడ ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారి బర్త్డే సెలబ్రేషన్ మన ఉస్మానియా యూనివర్సిటీలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు మేము కేక్ కట్ చేసి మన వర్కర్లకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. మన యూనివర్సిటీలో మొక్కలం నాటడం కూడా జరిగింది. ఆది సీనన్న గారు మన రాజన్న సిరిసిల్లలో పుట్టి ఒక పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు కష్టపడి పేద ప్రజల కోసము కొట్లాడి, పేద ప్రజల ఇంట్లో ఒక పెద్దన్నగా పది సమస్య ఉంటే వెళ్ళి వాళ్ళకు మంచి చెడు చూసుకునే మన ఆదిశీనన్న లక్ష్మి గోవింద్ అనే మన పుణ్య దంపతులకు జన్మించి, మన వేములవాడ రాజన్న ఆశీస్సులతోని మన వేములవాడ మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకు అందరికీ ఒక దిక్సూచిగా ఈరోజు ఉన్నాడు. ఈ అన్నగారి బర్త్డే జరగడము, ఆ అన్న మన ఆదిశీనన్న రాజన్న సిరిసిల్ల జి- జిల్లాలో పుట్టడము మరియు మా రాజన్న సిరిసిల్ల జిల్లా కావచ్చు, మరి తెలంగాణలో ఉన్న ప్రజలు పేద ప్రజల పక్షాన ఆయన నిలబడి కొట్లాడి వాళ్ళకు మంచి చెడు చూసుకోవడము, మేము ఉస్మాన్ Osmania University ఓయు జేఏసీగా విద్యార్థి తరపున అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఇంకా పెద్ద స్థాయికి పోవాలని నేను కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జోహార్ విద్యార్థి అమరులకు.